వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి యువజన విభాగం రాష్ట్ర కమిటీతో సమావేశమైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఒక సంచలనమైనటువంటి ప్రకటన చేశారు. ఎన్నికలకు ముందు నేను పాదయాత్ర చేస్తున్నాను అని. యాక్చువల్గా ఎప్పటి నుంచో వైసీపీ సర్కిల్స్లో ఈ ప్రచారం ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పాదయాత్ర చేసే అవకాశం ఉంది అని, ఇప్పుడు నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి నోటి నుండే ఈ ప్రకటన, పాదయాత్ర చేస్తాను అనే ప్రకటన రాగానే ఆ సమావేశంలో ఉన్న వాళ్ళు ఆగకుండా క్లాప్స్ కొట్టారు చూశారు. సో జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర ఎలాంటి పాజిటివ్ సంకేతాలను వాళ్ళ పార్టీ శ్రేణుల్లో కలిగించింది అనడానికి ఆగకుండా కొట్టినటువంటి ఆ క్లాప్స్ కూడా ఒక సాక్ష్యంగానే చూడాలేము. ఆగకుండా క్లాప్స్ కొడుతూనే ఉన్నారు మళ్ళీ పాదయాత్ర చేస్తాను అంటే. జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్ కట్గా చెప్పారు, కొంతమంది రాక్షసులు మన మీద దాడి చేయడం ఇప్పుడు కొత్త ఏమీ కాదు. నేను రాజకీయాలకు వచ్చిన దగ్గర నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన దగ్గర నుంచి ఈ రాక్షసులు దాడి చేస్తూనే ఉన్నారు. మొదట పార్టీలో నేను మా అమ్మనే ఉన్న మమ్మల్ని అభిమానించే వాళ్ళే నా వెంటున్నారు. తర్వాత ఎమ్మెల్యేలు నా పార్టీలోకి వస్తే వాళ్ళతో రాజీనామా చేయించాను. రెండు వేల పద్నాలుగులో కూడా అధికారంలోకి రాకపోయినా కూడా మనం ఎక్కడా వెనకడుగు వేయలేదు. అరవై ఏడు మంది ఎమ్మెల్యేలను గెలిస్తే ఇరవై మూడు మందిని మన నుంచి లాక్కున్నారు. ఆయన ఎక్కడ ఎప్పుడు భయపడేది ఉండదు. మళ్ళీ అధికారంలోకి వచ్చాం. ఇప్పుడు అధికారంలో లేకపోవచ్చు, కానీ ఫైట్ చేయడం, పోరాటం చేయడం మనకేమీ కొత్త కాదు. అని నేను మీకు చెప్పేది ఒకటే, సోషల్ మీడియాని విస్తృతంగా ఉపయోగించండి. సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళకు మద్దతు ఇవ్వండి. సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళకు సపోర్ట్ చేయండి. ఏదైనా కష్టం వస్తే అందరము ఉన్నాము అనే అభయం వాళ్ళకి ఇవ్వండి. రేపు నేను పాదయాత్ర చేసేటప్పుడు కూడా మిమ్మల్ని పేరు పెట్టే పరిస్థితి అయితే వచ్చే విధంగా మీరు కష్టపడండి. మనం చేస్తున్న ఈ యుద్ధంలో సోషల్ మీడియా ఒక వెపన్. ఈ ప్రజా వ్యతిరేక పాలకులను ఎదుర్కోవడం కోసం సోషల్ మీడియానే గన్ను బయటకు తీవండి. ఆ గన్ను మీ చేతిలో ఉన్న ఫోనే. ఆ గన్ను బయటకు తీయండి, ఆ ఫోన్ బయటకు తీయండి. సో ఈ ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టండి. మీ కష్టం వస్తే నేను అండగా ఉంటా, మొత్తం పార్టీని అండగా ఉంటుంది. మీరు నాయకులుగా ఎదిగే టైం ఇదే. అంటే యువజన విభాగం సమీక్షలో ఉన్నారు కాబట్టి యువకులుగా మీరు ఎదిగే టైం అనేది ఇదే. సో మీరు ఎదగండి, నేను చేయూతనిస్తాను.
మీరు రాజకీయంగా ఎదగండి. మంచి వాళ్ళను, తెలివైన వాళ్ళను, బాగా మాట్లాడే వాళ్ళను ఈ వ్యవస్థలోకి తీసుకోండి. పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయండి. నాయకులుగా ఎదిగే సమయం అని మీరు గుర్తించండి. మళ్ళీ అధికారంలోకి వస్తాం, మళ్ళీ ప్రజలకు మంచి పరిపాలన అందిస్తాం కూడా. కష్టాలు నష్టాల నుంచే నాయకులు పడతారు, కష్టాలు కక్షల్లో నుంచే నాయకులు పడతారు. సో ఇప్పుడు మీకున్నటువంటి కష్టాలు, ఇబ్బందులు ఏమైనా ఉంటే వాటిని సవాళ్ళుగా స్వీకరించండి. మీ భవిష్యత్తుకు వేసుకునే బాటగా వీటిని పరిగణించండి. సంస్థాగత నిర్మాణాన్ని బలోపేతం చేయండి. సోషల్ మీడియాను మాత్రం విస్తృతంగా వినియోగించండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా కీలకమైన వ్యాఖ్యలే చేశారు.